ఒక సరస్సులో బాతులు గుంపుగా జీవించేవి. అవి ప్రతిరోజు ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్ళడం, సరదాగా తేలుతూ కాలం గడిపేవి. ఒకరోజు ఆ బాతుల గుంపులోకి ఒక చిన్న హంస తప్పిపోయి వచ్చి చేరింది. బాతుల గుంపులోని ఒక పెద్ద బాతు దయతో దాన్ని చూసి, నీవు కూడా మాలాగే జీవించు, మాతో కలిసి ఉంటే మాకు ఆనందమే అని పెద్ద బాతు హంసతో అంది. ఆ హంస ఎంతో అందంగా ఉండేది. తెల్లటి మృదువైన నలుపు లేకుండా మెరిసే రేకులతో అందర్నీ ఆకర్షించేది. దాంతో ఇతర బాతులకు అసూయ కలిగింది. ఓ రోజు బాతుల గుంపులోని ఒక బాతు, ఈ హంస చూడండి, ఇది మన వంశానికి చెందదనిపిస్తుంది. దీని రూపం కూడా వేరుగా ఉంది. మనతో పాటు ఉండడానికి దీనికి ఏ హక్కు లేదు అని అంది. మరొక బాతు ముఖం తిప్పుకుంటూ, ఎప్పటికైనా మనకంటే మెరుగైనదిగా భావిస్తుంది అని అంది. ఆ మాటలు హంస దూరం నుంచి వింది. దుఃఖంతో అది ఓ మూలకు వెళ్ళిపోయింది. అప్పుడు బాతుల గుంపులోని పెద్ద బాతు వచ్చి హంసని ఊరడించింది. నీవు ఎవరో కాదు, నీవు నీవే. నీ అందం వల్ల అసూయపడుతున్న వాళ్ళు నిన్ను తప్పుగా చూస్తున్నారు. కానీ నిజమైన విలువ మన స్వభావంలో ఉంటుంది అని ఆ పెద్ద బాతు హంసకి నచ్చజెప్పింది. కొన్ని రోజుల తర్వాత ఓ వింత సంఘటన జరిగింది. ఒక యువకుడి పడవ సరస్సులో తలకిందులుగా పడిపోయింది. బాతులు భయంతో పారిపోయాయి. కానీ ఆ హంస ధైర్యంగా ముందుకు వెళ్ళి ఆ యువకుడిని నీటిలోంచి బయటకు తీయడానికి సహాయపడింది. ఇది చూసిన బాతులు చాలా సిగ్గుపడ్డాయి. హంస రూపంలో మనకు నిజమైన వీరుడు దొరికాడు అని అనుకున్నాయి. అప్పటి నుంచి అందరూ హంసను గౌరవంగా చూసేవారు. ఇందులో నీతి ఏంటంటే, ప్రతి ఒక్కరి విలువ రూపంలో కాదు, ఆలోచనలో, పనిలో కనిపిస్తుంది. ఇతరుల కంటే భిన్నంగా ఉండడం తప్పు కాదు. నిజమైన మాణిక్యాలు కొంతకాలానికి మాత్రమే మెరిసినా చివరికి అందరినీ మెప్పిస్తాయి.